హాయ్ అండి, నమస్తే. Welcome back to Cook with Manju. ఇవాళ మనము ఉసిరికాయ నువ్వుల పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చిత్రాన్నం అండి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఉసిరికాయలో అండ్ నువ్వుల్లో మనకు విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి పిల్లలకి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడైతే మనము రెండు గ్లాసుల దాకా నేను రైస్ తీసుకుంటున్నాను. గ్లాస్ అన్నా కప్ అన్నా ఏదైనా పర్వాలేదు, మెజర్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ వేసుకొని నీట్గా ఒక టూ టైమ్స్ అయితే కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఆ వాటర్ వార్చేసుకొని ఇందులోకి ఫ్రెష్ వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు మనం బియ్యంని నానబెట్టేసుకొని వండుకున్నామంటే మనకు రైస్ అనేది బాగా పొల్లు పొల్లుగా వస్తుందన్నమాట. అండ్ అన్నం వండేసుకున్నాం కదా, ఇప్పుడు అలాగే బౌల్లో ఉంచకుండా ఇలా వెడల్పాటి పళ్ళెంలోకి వేసుకోండి. అలా బౌల్లో ఉంచేస్తే ముద్ద ముద్దగా అవుతుంది. ఇలా పళ్ళెంలో వేసుకొని అన్నం బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి మంచి నూనెని వేసుకోవాలి. ఇలా మంచి నూనె వేసుకొని ఈ మంచి నూనె అండ్ పసుపు రెండు కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం పోపులో పసుపు వేసుకునే దానికంటే ఇలా మీరు పసుపును ఆయిల్లో కలుపుకొని అన్నంకి పట్టించి వేసుకోండి. అన్నం అనేది మంచి ఎల్లో కలర్లోకి వస్తుంది. మనకు పులిహోర అంటే మంచి ఎల్లో కలర్ ఉండాలి కదా, ఇలా చేశారంటే మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా అన్నంకి అంతా కూడా మంచిగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. అండ్ మనం ఇలా ఆయిల్ వేసి పసుపు వేసి కలుపుకున్నామంటే అన్నం కూడా మనకు మెత్తబడదండి, బాగా పొల్లు పొల్లుగా ఉంటుంది. ఇలా మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఇందులోకి నువ్వుల పొడి వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకొని మంచిగా వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత ఈ నువ్వుల పొడి కూడా వేసుకుందాం. నువ్వుల పొడి, కరివేపాకు అన్నీ కూడా అన్నము గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే కలుపుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అనేది బాగా పడుతుంది రైస్కి. చల్లారిన అన్నంలో వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది పట్టదు. ఇప్పుడు మంచిగా ఈ నువ్వుల పొడి కూడా అన్నంకి పట్టేటట్టు కలుపుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాం కదా, హాఫ్ కేజీ రైస్కి ఉసిరికాయలు ఒక ఎనిమిది దాకా తీసుకోండి. ఎనిమిది ఉసిరికాయలు అయితేనంటే కరెక్ట్గా మనకు సరిపోతుంది.
ఇప్పుడు ఈ ఉసిరికాయలను నీట్గా కడిగేసుకొని వాటర్ ఏమీ లేకుండా తుడుచుకున్న తర్వాత గ్రేటర్ తోటి ఇలా మొత్తం తురిమేసుకోండి. ఇలా ఉసిరికాయ తురుమంతా రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు, పులిహోర కదా పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఒక ఏడెనిమిది తీసుకోండి. ఏడెనిమిది తీసుకొని కారం అనేది బాగా పట్టాలి పులిహోర కంటే ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలను కంపల్సరిగా మంచిగా మగ్గియాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. త్వర త్వరగా మీరు మగ్గక ముందే ఉసిరికాయ వేయకండి, మంచిగా మగ్గిన తర్వాతనే ఉసిరికాయ తురుము వేసుకోండి. ఇలా ఉసిరికాయ తురుము వేసేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయ తురుమును నూనెలో మంచిగా మగ్గనివ్వండి. ఇలా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉసిరికాయ అండ్ పచ్చిమిరపకాయలు రెండు కూడా నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఇలా మెత్తబడిపోయింది, మగ్గింది మనకు. ఇలా మంచిగా మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని మళ్ళీ ఇదే కడాయిలో మనము ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. పులిహోరకు ఈ పప్పులన్నీ ఎక్కువగా వేసుకోవాలండి. మినపప్పు అండ్ శనగపప్పు, తర్వాత పల్లీలు, పప్పులన్నీ ఎంత ఎక్కువగా వేసుకున్నామంటే పులిహోర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపంతా మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువ స్కిప్ చేయొద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది, కంపల్సరిగా వేసుకోండి. ఇప్పుడు పోపును మంచిగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదా ఉసిరికాయ అండ్ పచ్చిమిర్చి, అది వేసేసుకొని మంచిగా నూనెలో ఈ పోపులో మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసుకున్నామంటే అంటే ఉసిరికాయకు బాగా ఉప్పు పడుతుంది, రైస్లో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూనే వేసుకోండి. మీరు తర్వాత రైస్ అనేది కొంచెం టేస్ట్ చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఇలా మగ్గించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మగ్గాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని మనము రైస్లోకి వేసుకుందాం. రైస్లోకి వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి రైస్కి పట్టేటట్టు. ఇప్పుడు మనము చేయితోటి చక్కగా కలిపేసుకుందాం మంచిగా పట్టేటట్టు రైస్కి మంచిగా ఇలా కలుపుకోవాలి.
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనకు ఉసిరికాయలో లైట్గా ఒగురుతనం అనేది ఉంటుంది కదా, ఆ ఒగురుతనం అనేది మనకు తినేటప్పుడు తెలియకుండా ఉండాలి అనేసి అంటేనంటే ఇందులోకి మనం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసేయద్దు, ఎక్కువగా వేస్తే ఉసిరికాయను ఈ నిమ్మరసం డామినేట్ చేసేస్తుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయ సరిపోతుంది అరకిలో రైస్కి. ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ వేసేసుకుందాం. ఇలా ఒక్క నిమ్మకాయను కూడా చక్కగా ఇలా పిండేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ నిమ్మరసం అంతా కూడా రైస్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. ఉసిరికాయ వేసుకున్నాం కదా, ఉసిరికాయ నిమ్మకాయ అన్నీ కూడా మంచిగా రైస్కి పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ముందు మనం ఉసిరికాయ వేసినప్పుడు టేస్ట్ అనేది మనకు ఒక రాక ఉంటుందండి, సరిపోయినట్టు అనిపిస్తుంది. కానీ నిమ్మరసం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మీరు రైస్ చెక్ చేసుకోండి. ఉప్పు కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది కంపల్సరీగా నిమ్మరసం వేసినాం కాబట్టి. ఇక్కడ మళ్ళీ నేను ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు చూడండి ఒకసారి, ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసి చూద్దాము. చాలా చాలా సూపర్గా ఉందండి, కరెక్ట్గా సరిపోయింది. మనం వేసుకున్న నిమ్మరసము, ఉప్పు అండ్ ఉసిరికాయ అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీగా ట్రై చేయవలసిన రెసిపీ, వింటర్ స్పెషల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.